ట్రెడిషనల్ రెడీ అయిపోయినా. వస్తుందన్నా అంటే ఎవరిలో వాళ్ళకి ఇదొకటి జారిపోతాం. ఓకే, ఫారెన్ నుండి వచ్చిన బ్రో. అసలు ఒక్కళ్ళు కూడా క్రికెట్ చూడరు.
ఏ మస్తు చూస్తాం మేము చూడం, మేము ఆడతాము.
Welcome back to my YouTube channel. Full ready అయిపోయినా, ఇంట్లో అందరు రెడీ అయిపోయినారు. ఈరోజు బోనాలు వ్లాగ్. బోనాలు చేసుకుంటున్నాం మా ఇంట్లో. సికింద్రాబాద్ బోనాలు రోజే చేసుకుంటున్నాం మేము కూడా. సో ఆగండి, అవుట్ఫిట్ చూపిస్తాను. This is my outfit. Sari వేసుకున్నా, ట్రెడిషనల్ రెడీ అయిపోయినా. గాజులు, గోరింటాకు, అన్నీ తెలుగు తెలుగు అమ్మాయి. సో మేము 5 గుళ్ళకి వెళ్తాం అన్నమాట. మేము నెత్తిపైన పెట్టుకోము బోనం, ఇట్లా గుడికి తీసుకొని వెళ్తాం. అయితే ఇట్లా బోనం నెత్తిపైన ఎత్తుకోమన్నమాట. ఓన్లీ సాకలు 5 గుడిలు తిరుగుతాం, నైవేద్యం తీసుకొని పోతాం. నైవేద్యం కూడా సేమ్ బోనం ఎట్లా వేస్తారో అట్లనే వేస్తాం మొత్తం, కానీ నెత్తిపైన పెట్టుకోమన్నమాట. ఇంకా 5 గుడిలు తిరగాలి మేము, 1 గుడి కాదు. చూపిస్తే దగ్గర దగ్గర గుడిలో వెళ్తాము, కానీ 5 గుడిలు, 5 భోజనాలు అంటే 5 నైవేద్యాలు, 5 సాకలు తీసుకొని పోతాం. అట్లా ఆ 5 సాకలు ఇవే. సరే చూద్దాం ఎట్లా అవుతుందో మా ఇంట్లో బోనాలు. మీరు కూడా బోనాలు ఎట్లా వేసుకురో చెప్పండి. నేను వీడియోలో మాట్లాడుతుంటే మా డాడీ ఇట్లా నా ఆపోజిట్లో నించొని వింటున్నాడు, ఏం చెప్తుంది అని. ఎట్లా చెప్తున్నా? మంచిగా చెప్తున్నానా?
ఓకే, బాగా చెప్తున్నా. మళ్ళీ వస్తుంది, ఆమె కూడా వస్తుంది.
Thank you. So అట్లా నడుస్తుంది పండగ వైబ్స్. ఇంకా అందరు వస్తారు లంచ్కి, కానీ ఇప్పుడైతే టైం పడుతుంది అవన్నీ. ఇప్పుడైతే జస్ట్ టెంపుల్కి వెళ్ళడానికి మా పెద్దమ్మ వచ్చింది జల్దీ.
గుమ్మడికాయ కొట్టు అని 100 సార్లు చెప్తున్నా.
చేయబో పూజ, వీడియో తీస్తా. ఫారెన్ నుండి వచ్చిన బ్రో, చేతిలో సూట్ కేసు, స్టార్ బక్స్ కాఫీయా?
వెళ్ళకపోతే ఒక 10 నిమిషాలు ఆగి.
హ్యాపీ బోనాలు చెప్పు.
హ్యాపీ బోనాలు.
వ్లాగ్ చేస్తున్నా.
Happy Bonalu guys.
ఆయన వచ్చి చేసి.
హ్యాపీ బోనాలు.
అరే, వెళ్ళకపోతే.
ఏ, అది ఎప్పటిదో, అది ఎప్పటిదో బ్రో.
నువ్వు లాక్ చేయకు ప్లీజ్ నన్ను.
తీస్తున్నా.
ఎందుకు అట్లా చేస్తావు? కరెక్ట్ లాక్ స్టార్ట్ కాను. ఇట్లా కట్టు.
చింటూ, మంచి వస్తలేదా చింటూ?
గుడికి పోతున్నాం.
అట్లనే చేస్తుంది.
సరే దా, ఫోటో తీసు, అప్లోడ్ చేసుకుంటా. జల్దీ.
ఇప్పుడేనా?
ఆ, ఇప్పుడే. ఇవి మళ్ళీ ఉన్నాయి కదా చేతిలో. అవి పట్టుకొని కూర్చుంది మా అన్న డ్రైవింగ్. అవును, బాగానే ఉంది. టెంపుల్కి స్టార్ట్ అయిపోయినాం, కార్లో వస్తున్నాం. మా పెద్దమ్మ, మా అన్న, డాడీ. అయ్యో, మా డాడీ కనిపిస్తలేడు. ఆ, కనిపిస్తున్నాం. గుడికి పోతున్నాం, ఫస్ట్ టెంపుల్. అన్నీ ఇంటి దగ్గరనే, దగ్గర దగ్గరనే.
ఆయన కార్లో పోతున్నాం.
నడుచుకుంటూ పోయేంత దగ్గర కూడా ఏం కాదు, కొంచెం దూరం. ఓకే. వస్తుందన్నా. First temple guys. అయ్యా అంకుల్ అర్థం.
ఫస్ట్ టెంపుల్ అయిపోయింది. ఫుల్ రష్ రష్ ఉండే. అయ్యా, మళ్ళీ ఎవరిదో అందరికి ఒక లొల్లు ఉంటే నాకు ఒక లొల్లు అంటే ఎవరి లొల్లి వాళ్ళకి. ఇదొకటి జారిపోతాం. ఓకే, ఇప్పుడు second temple, temple number 2.
ఈడ పెట్టమ్మా. కెమెరా ఆన్ అయింది కదా. మొదలు శాఖ పోసి కొట్టాలి. ఓయ్.
3 గుడిలు అయిపోయినాయి. ఒక గుడికి మా మమ్మీ మా అన్న పోయినారు, ఇంకో గుడికి నేను మా డాడీ పోయినాం. వీడియో ఎట్లా తీసినాం తెలుసా మేము? ఈ గుడిలో గుడి చిన్న ఉంటుంది కదా, ఆ గుడి పైనే పెట్టినాం ఫోన్, ఫ్రంట్ క్యామ్ ఆన్ చేసి. డాడీ వీడియో ఆన్ కాగానే పెట్టమ్మా పెట్టు పెట్టు అంట యాక్టింగ్.
కెమెరా ఆన్ అయిందంటే
యాక్ట్ చేయాలి,
యాక్టింగ్ ఉంటుంది.
న్యాచురల్ ఉండాలి డాడీ, యాక్టింగ్ ఉండొద్దు. స్టోరేజ్ ఫుల్ అంటే 3 యాప్స్ డిలీట్ చేసిన, మళ్ళీ రావద్దు స్టోరేజ్ ఫుల్.
రెండు గుళ్ళు.
టెంపుల్ నెంబర్ 4 గాయస్. గుడికి వచ్చి ఎట్లా వచ్చింది? గాయస్ టెంపుల్ నెంబర్ 5 అయిపోయింది, లాస్ట్ టెంపుల్. అన్న అయిపోయినాయి.
అయిపోయింది. ఏంది తింటే done for the day.
తింటే done for the day.
Done for the day and night అభి బాకీ హై.
గుడిలు అయిపోయినాయి, దర్శనాలు అయిపోయినాయి, ఇంటికి వచ్చి ప్రసాదం తింటున్నాం.
That Bandura song, right? I have seen that song also. Wonderful. And you have got a wonderful voice. Are you a classical trained singer or a native ethnic singer?
Now, what is wonderful. I would like to work in your future in coming songs also.
Dress change చేసేసుకున్నా. అందరు వచ్చినారు.
అది కాదు, ఫంక్షన్
ఏంది?
ఫంక్షన్ తీసేసిండా ఇన్స్టాగ్రామ్?
అరే ఫోన్ చేయి.
హాయ్ అప్పు, హాయ్ హాయ్ అప్పు, హాయ్. యూట్యూబ్లో పెడతా, యూట్యూబ్లో పెడతా. తెలంగాణ ఫెస్టివల్ వైబ్ మినిమం ఉంటుంది. పూరీస్. ఇదేంటి?
ముక్క బుక్క లేని మేము పండగ చేసుకోము.
ఓకే మామ, ఏం వండుతున్నావు?
ప్రస్తుతానికి బగారా పోపేసాను, పూరి
ఓకే.
సుక్క ముక్క బుక్క లేని ముద్ద.
తినేటప్పుడు వీడియో తీస్తే మొత్తం ఇట్లా అఫెండింగ్ ఫీల్ అవుతారా అని వీడియో తీయట్లే. కానీ లంచ్ చేస్తున్నారు అందరూ. లంచ్ మటన్, చికెన్, పూరి, ఇంకా బగారా రైస్ అట్లా. అది మెన్యూ తింటున్నారు అంతే. మన వాళ్ళ చిరు కాదు, నేను నార్మల్గా వీడియో రికార్డ్ చేస్తుండే. హాయ్ వినాన్న.
మొత్తం క్రికెట్ గురించి మాట్లాడదాం. అరే ధోని గారు
క్రికెట్ ఆడి క్రికెట్ ఆడి ఫుల్ అది అయిపోయింది. ఇప్పుడు టెస్ట్ మ్యాచ్ అవుతున్నాయి ఇప్పుడు.
అంటే ఇప్పటిదాకా నేను అలా క్రికెట్ ఆడేటప్పుడు సిక్స్ కొట్టినా కదా.
అసలు ఒక్కళ్ళు కూడా క్రికెట్ చూడరు.
ఏ, మస్తు చూస్తాం.
మేము
మేము చూడం, మేము ఆడతాము.
మీరు ఆడతారు.
ఆడతాము, మేము చూడము.
మేము ఆడతాము క్రికెట్.
ఇప్పటిదాకా కొంచెం
నేను బాల్ కూడా
అది ఇంకో ఇప్పుడే అక్కడ నుంచి వచ్చినాం.
క్రికెట్ అదంతా మొత్తం నమ్దే అది.
నమ్దే.
నమ్దే అది మొత్తం.
ఫుల్ ఆడి అబ్బా, చెమటలు గిమటలు అయిపోయినా మొత్తము. ఏ, అక్కడ
సో దాంట్లో సిక్స్ కొడితే లోపల పైన దాకి కింద పడ్డది.
బాక్స్ క్రికెట్ కదా పైన.
అది నెట్ లేకపోతే సిక్స్ పోతుంది.
కరెక్ట్ అట్లా.
సో యా గాయ్స్, మా ఇంట్లో బోనాలు ఇట్లా అయిపోయినాయి, మంచిగా తిన్నాం.
ఎప్పుడు వచ్చినావు?
పెదమ్మ పెదమ్మ.
పెదమ్మా ఉంది.
బాయ్ మంచిగా చెప్తుంది. ఏ, రా పెదమ్మ. సో ఇప్పుడు వ్లాగ్ కి బాయ్ చెప్తున్నాం అట్లా.
ఎప్పుడైంది? బాయ్ ఎప్పుడైంది?
హాయ్ మార్నింగే అయింది.
Bye guys.
Hi and bye.
Okay, bye guys. మీరు కూడా బోనాలు ఎట్లా సెలబ్రేట్ చేసుకురో చెప్పండి.
Happy weekend.
మేము next week మేము చెప్తాము.
It's Sunday fun day. We'll close this.
Happy wedding anniversary, happy birthday.
Happy Bonalu.
Like, Subscribe,
Wish you the same.
happy Bonalu, Bonalu రా.
Share, comment, Instagram, Facebook, ఇంకేమేమి ఉన్నాయి రా?
happy
Twitter.
అన్నిట్లలో చేయండి.
Okay. Okay guys, bye. Happy Bonalu చెప్పండి, చెప్పండి హ్యాపీ బోనాలు.
బోనాలు ఇట్లనే చెప్తారు.
ఎంజాయ్ ఎంజాయ్.
ఇదిగో హీరోయిన్.
బాయ్.
సబ్స్క్రైబ్ చేయండి.
మళ్ళీ చెప్పు.
My dear friends, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే.